రాజమహేంద్రవరం దేవీచౌక్లో వేంచేసియున్న శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలకు ధ్వజారోహణ కార్యక్రమం గురువారం ఉదయం పదకొండు గంటలకు ఘనంగా జరిగింది. వర్తక వ్యాపారులు, రాజకీయ పార్టీల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని కొబ్బరికాయలు కొట్టారు. ముందుగా శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు, ఉపాధ్యక్షుడు గంధం భైరవస్వామితో ఆలయ ప్రధాన అర్చకుడు దొంతంశెట్టి శ్రీకాళహస్తీశ్వరరావు పందిరి రాటకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహింపజేశారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ M P Margani Bharatram, A P housing corporation మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్ముల దత్తు, మాజీ కార్పొరేటర్లు ద్వారా పార్వతి, సుందరి వర్రే, వర్రే శ్రీనివాస్, మజ్జి రాంబాబు, వెంకటేశ్వర ఫైనాన్స్ అధినేత రవిపాటి మదనగోపాల్, నిమ్మలపూడి గోవింద్, కరగాని వేణు, వర్తకులు, వ్యాపారులు కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ కనకదుర్గమ్మ ఆశీస్సులు నగరంపై ఉండాలంటూ ఆకాంక్షించారు. బత్తుల మాట్లాడుతూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
వినాయక చవితి సంబరాలు చాలా గొప్పగా వైభవంగా రాజమహేంద్రవరం ప్రతి వాడవాడ చేసుకోవడం జరిగింది. ఆ గణనాథుని కొలుచుకోవడం, ఆయన యొక్క ఆశీర్వచనలు పొందడం, విఘ్నాలు తొలగాలని ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ప్రార్థించడం జరిగింది. నిన్న అది పూర్తి చేసుకున్నాం. ఈ రోజున ఈ యొక్క జిల్లాలోనే చాలా ప్రతిష్టాత్మకమైన దేవీ చౌక్ అమ్మవారి యొక్క రాట ముహూర్తానికి నేను రావడం జరిగింది, పాల్గొనడం జరిగింది. నాతో పాటు ఇక్కడ ఉన్న ప్రముఖులు ఈ యొక్క రాట ఏదైతే ఉందో తొంభై ఒక్క సంవత్సరాలుగా నడుపుతూ తొంభై రెండో సంవత్సరంలో అడుగు పెడుతూ గొప్పగా నెరవేరుస్తున్న కమిటీ సభ్యులు, నాతో పాటు ఇక్కడ విచ్చేసిన నా కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరించుకుంటూ మీడియా వారికి కూడా నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా ఈ కార్యక్రమం చేస్తాం అమ్మవారిది. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ నగరం పైన ఉండాలి. ఆవిరి యొక్క ఆశీస్సులతోటే ఈ నగరం అనేక విధాలుగా సంక్షోభాలు వచ్చినా అవన్నిటిని కూడా అధిగమించుకుంటూ అభివృద్ధి పదంలో వ్యాపారస్తులు కానీ నగర ప్రజలు కానీ ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి గొప్ప అమ్మల కన్నా అమ్మ ఈ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమంలోనే పాల్గొనడం అన్నది నా అదృష్టంగా భావిస్తూ, ఏ విధమైన ఏ ఆటంకాలు కలగకుండా, ప్రజలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా కమిటీ వారు ఎప్పుడు కూడా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇక్కడ వ్యాపారస్తులు అందరి యొక్క సహకారం చాలా గొప్పది. వాళ్ళందరినీ కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క రాట పెట్టిన తర్వాత ఈ యొక్క అంతా కూడా మండపం కట్టిన తర్వాత వ్యాపారస్తులకి ఎంత వాళ్ళు చెప్పకపోయినా ఎంతో కొంత నష్టం కలుగుతుంది. కానీ వారు ఎప్పుడు కూడా అది నష్టం కింద భావించట్లేదు. అమ్మవారికి మనం సేవ చేస్తూ ఉన్నాం, ఆ అమ్మ మన కుటుంబాన్ని మన వ్యాపారాన్ని ఆశీర్వదిస్తుందని ఒక ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియచేస్తూ ట్రాఫిక్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పకుండా మంచిగా పర్యవేక్షించి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకుంటారని తెలియచేస్తూ మరొక్కసారి కమిటీ వారు ఆహ్వానించిన కమిటీ వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ, మునుపెప్పుడూ లేని విధంగా ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచించని విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ వినాయక చవితి ఏదైతే తొమ్మిది రోజులు ఆ మండపానికి వినాయక చవితి మొదలుకొని అమ్మవారి యొక్క మండపాల వరకు కూడా, అమ్మవారి దశమి వరకు ఎవరైతే మండపాలు ఏర్పరచుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ ఇస్తూ ఉందని ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ఇది చాలా శుభ పరిణామం. ఉచితంగా విద్యుత్ అన్నది ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. గతంలో మనం చూసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు వెచ్చించి ఏదైతే ప్రభుత్వానికి ఆ శాఖ విద్యుత్ శాఖకి నష్టం కలగకుండా ఇరవై ఐదు కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
రాజమహేంద్రవరం నడిబొడ్డున వెలిసిన అమ్మవారు శ్రీ దేవి బాలత్రిపుర సుందరి దేవి శరన్నవరాత్రి మహోత్సవం తొంభై రెండవ సంవత్సరం ఒకటో సంవత్సరం నుంచి తొంభై రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు దేవీ చౌక్లో రాట ముహూర్తం వేయడం జరిగింది. దానికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దేదీప్యమానంగా నవరాత్రులు జరగాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి నవరాత్రి ఉత్సవాలు మొదలవుతాయి. అలాగే డి అక్టోబర్ నాలుగో తారీఖుతో అమ్మవారి ఉద్వాసన పలుకుతూ ఆ రోజుతో నవరాత్రులు ముగుస్తాయి. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నగర ప్రజలు అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అంత భక్తి భక్తి పారవశ్యంతో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ మొదటి ఆదివారం రోజున దంపతుల పూజ కూడా జరుగుతుంది. అదే అదే మర్నాడు కూడా మూల నక్షత్రం, ఆ రోజు కూడా అమ్మవారి వివిధ పూజలు జరుగుతూ ఉంటాయి. అందరు దంప భక్తులందరూ వచ్చి తప్పకుండా పాల్గొనాల్సింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన నగర ప్రముఖులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.